పక్కనే మా హుజూర్ నగర్ ఆ సరౌండింగ్ లోనే పరిచర్య చేస్తుంటాను. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ ప్రాంతంలో నేను పరిచర్య చేస్తాను. నా పేరు పాస్టర్ శామ్యూల్ గుండు. మా ఇంటి పేరు గుండు అనమాట. నాకు గుండు లేదు. గుండు అంటే ఈ గుండు కాదు, దేవుని చేతిలో ఫిరంగి గుండు. ఆమేన్.
ఆమేన్.
తూకమేసే గుండు, కొలతలేసే గుండు. దేవునికి స్తోత్రం. మీ అందరికీ మరొకసారి వందనాలు. పిల్లరా, నా సాక్ష్యాన్ని కూడా కొంత సమయం నేను మీతో పంచుకుంటాను. ఈ రోజున మీతో ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఒక చిన్న వాక్యాన్ని చదువుకున్న తర్వాత నేను మీకు వాక్య భాగంలోనికి వెళ్దాం. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము చదివిన అనంతరము నేను దేవుని గురించి మరియు నా సాక్ష్య జీవితాన్ని కూడా కాస్త పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మూడవ అధ్యాయం ఐదవ వచనం, తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియ మూలముగా క్రియల మూలము కాక తన కనికరము చొప్పునని పునర్జన్మ సంబంధమైన
చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పునని పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము అను కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
పరిశుద్ధాత్మ మన నూతన స్వభావము కలుగజేయు మనల్ని రక్ష.
ఆమేన్. ప్రైజ్ the lord చెప్తాము. ప్రియులారా, అందులో ఒక మాట ఉంది కదా, తన కనికరము చొప్పున అనే మాట, అది అండర్లైన్ చేసుకో. తన అంటే దేవుని కనికరము చొప్పునని. మనము ఏదో పెద్ద నీతిమంతులమని, మనమేదో పెద్ద ధనవంతులమని, మనమేదో పెద్ద అందగత్తెలము అందగాలమని, మనమేదో బలవంతులము బలాఢ్యులమని ఆ దేవుడు మనల్ని రక్షించలేదట. తన కనికరము చొప్పున మనము నీతిని అనుసరించి చేసిన కార్యక్రమాలు కావట మనకి రక్షణ ఇచ్చింది. మనకి రక్షణ రావడానికి కారణము తన కనికరమే కారణము. కొన్నిసార్లు చెప్పుకుంటుంటాం కదా, నేను చేసిన మంచి పనుల వల్ల నేను ఇలాగున్నానని చెప్పుకుంటుంటాం కొన్నిసార్లు. ఇవన్నీ లోకములో నడుస్తాయి, కానీ దేవుని కాడికి వచ్చేసరికి నడిచేది ఓన్లీ కృపా కనికరమే. కృపా కనికరం అనేది లేకపోతే మనందరికీ మనకి ఈ రోజున రక్షణ అనేది లేదు.
ఈ రోజున నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్న నేను సుమారు పదిహేడు సంవత్సరాల వయసు అప్పుడు నాకు, ఇప్పుడు ముప్పై తొమ్మిది వెళ్ళి నాకు నలభై సంవత్సరాలు ఎంటర్ అయ్యా నేను. పదిహేడు సంవత్సరాలప్పుడే ప్రభు నన్ను పట్టుకున్నాడు. ప్రభు నన్ను పట్టుకోవడానికి ముందు నా జీవితం ఏంటంటే ఏడో తరగతి చదివాను, ఎనిమిదో తరగతి మధ్యలో ఆపేశాను. హలో ఉన్నారు కదా ఇక్కడ? ఏడో తరగతి కంప్లీట్ చేశాను, ఎనిమిదో తరగతి మధ్యలో ఆపేశాను. అప్పటికే నా జీవితం ఏంటంటే పేకాట ఆడడము, గంజాయి తాగడం, ఆల్కహాల్ నీళ్లు లేకుండా మందు తాగడం, బాక్సింగ్ నేర్చుకుని. మా కుటుంబ నేపథ్యం ఏంటంటే గౌడ కులం. గౌడ కులంలో పుట్టినటువంటి ఆ, నాకు కాస్త, ఎందుకంటే చిన్నతనం నుంచే కాస్త రాడికల్ రాడికల్ మైండ్ సెట్ ఎక్కువ ఉంటుంది. ఆ క్రమంలో జీవిస్తున్న నన్ను మొట్టమొదటిగా మా తల్లి గారు యేసు ప్రభును మా కుటుంబంలో యేసు ప్రభు నమ్ముకున్నారు. యేసు ప్రభు అంటే చాలా మందికి ఆ కాలంలో, అంటే సుమారు ఇరవై సంవత్సరాల క్రితం చరిత్ర చెప్తున్నారు. యేసు ప్రభు అంటే కేవలము ఊరు బయట ఉన్నటువంటి వాళ్ళకి దేవుడు అనేటువంటి పేరు పెట్టేసింది. ఆ టైంలో మా మా అమ్మగారు మొట్టమొదటిగా యేసు ప్రభు నమ్ముకున్నారు. యేసు ప్రభును నమ్ముకున్న రోజునే ఒకరోజే సువార్త విన్నది, ఆ ఒక్కరోజే బాప్తీసం తీసుకుని ఇంటికి వచ్చినది. వచ్చేటప్పుడు పూలు తీసినది, గాజులు తీసినది ఒకటే ఆ ఇంటికి అసలు ఒక విధవరాలు వచ్చినట్టు వచ్చినది. మా ఇంట్లో నేను చిన్న కుమారుడు, నాకంటే ముందు అన్నయ్య అక్కున్నది, నేను చిన్నది. నేను చూసి షాక్, ఊళ్ళో అందరూ షాక్ ఏంటంటే, అరే ఏమైంది ఇట్ అయిపోయింది, మగుడు ఉండగానే చచ్చిపోయినా లేక ఈ బొట్టు గాజులు తీసి వచ్చినావు అందరు అంటారు కదా. బొట్టు గాజులు తీసిన వాళ్ళు ఏమంటారు? ఆ భారతదేశ సంస్కృతి ప్రకారం ఇదోరాండే తీస్తారు. ఇక పచ్చి భాషలో చెప్పాలంటే ఇక మన తెలంగాణ భాషలో ముండమోపులు అంటారు. పచ్చి భాష ఏంటంటే ముండమోపులు అంటారు. అలాంటి మా తల్లిగారు అలా వస్తే నేను కూడా మా అమ్మ నాన్న ఏంటి నీకేం పుట్టినది, ఎలా వచ్చినావు, బొట్టు గాజులు తీసేసి అని చెప్పేసి తిట్టినాను. అయ్యా నేను యేసయ్య నమ్ముకున్నాను, నా దేవుడు నన్ను పట్టుకున్నాడయ్యా అని ఆమె నాకు చెప్తుంటే నవ్వుకున్నాను. ఏసై అంట, దేవుడు అంట, ఈ కథలు ఇవన్నీ తలతిక్కేవారాలని చెప్పేసి అప్పటికే గంజాయి తాగడం అన్నీ మంచి మైకములు ఉన్నా నేను.
పోతే పోయినావు కానీ ఎప్పుడైనా చర్చికి పో, మాకు పోతే మాత్రం నేను చంపేస్తానని అన్నాను. పోతే పోయినా నమ్ముకుంటే నమ్ముకున్నావు, ఎటను ఏడిచినావు కానీ ఏ రోజు కూడా మన చర్చికి పోవద్దు, చర్చికి పోయినట్టు తెలిస్తే నేను చంపుతానని వార్నింగ్ ఇచ్చింది. లేదయ్యా నేను ప్రభు నమ్ముకున్నాను, ప్రభు కాడికి పోవాల్సిందంటే నువ్వు నా కంట్లో ఏ రోజు పడ్డా ఆ రోజు నేను చంపేస్తాను అన్నటువంటి మా అమ్మగారు ఎన్ని చెప్పినా మాత్రం ప్రార్థనకి మాత్రం మానడం మంచి పని చేయలేదు. ఏ రోజు ఏ ఇంట్లో గృహ కూడుకున్నా వెళ్తుండేది బైబిల్ పట్టుకుని. మా ఇంట్లోనికి ఎవరన్నా విశ్వాసులు రావాలన్నా, పాస్టర్ గారు రావాలన్నా ముందు నేను ఉన్నానా లేనని కన్ఫర్మేషన్ తీసుకున్నాకనే ఇంటికి వచ్చేటోళ్ళు. అంత భయం అనమాట మా ఊళ్ళో. అలాంటి పరిస్థితుల్లో ఒక రోజున బిడ్డలారా సాయంకాలము ఆరున్నర ఆ టైంలో నేను ఇంటికి వస్తున్నాను బయట నుంచి. మా అమ్మ ఆల్ నైట్ ప్రేయర్ ఉందని బైబిల్ పట్టుకొని ప్రార్థనకి వెళ్తుంటే బైబిల్ పట్టుకొని నా ఎదురుగా వచ్చింది. నేను అడిగాను, ఏడికి పోతున్నావు అంటే ప్రార్థనకి పోతున్నానయ్యా. నేను చెప్పాను కదా ప్రార్థనకి పోతే నిన్ను చంపేస్తానని, ఎందుకు పోతున్నావని. ప్రార్థనకి వెళ్ళే నా తల్లిని జుట్టు పట్టుకొని బజార్లో నుంచి ఇంట్లోనికి ఈడ్చుకొని వచ్చి ఆ మంచం పట్టే ఊడ తీసుకొట్టాను. భయంకరంగా కొట్టాను. అప్పటికే గంజాయి మత్తులో ఉన్నాను. కొట్టినా కొట్టి నేను పోయి మంచం మీద మంచంలో పడుకున్నాను. మంచం పక్కన నా తల్లి మోకరించి ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తుంది. అది బాగా నాకు ఇప్పటికి గుర్తుంది. ఏమని ప్రార్థన చేస్తుందో తెలుసా? ప్రభువా యేసయ్యా, నా చిన్న కొడుకును క్షమించయ్యా, నన్ను కొట్టిన దెబ్బలు నీకు తగిలినాయ్యా, నా చిన్న కొడుకును ఏమొద్ద ఏమనొద్దయ్యా అని నా మంచం పక్కన మోకరించి ఏడుస్తుంది, కన్నీళ్లు గారుస్తుంది నా తల్లి. ఏడుస్తుంటే నేను అప్పటికే మత్తులో ఉన్నాను. ఆ ప్రార్థన అయితే వింటున్నాను, ఆ మాటలు అయితే వింటున్నాను. అరే ఎవరైనా కొడితే శాపనార్థాలు కదా పెట్టాల్సింది, కొడుకైనా తండ్రి అయినా ఎవరైనా సరే కొడితే ఏమనాలి, నువ్వు సావాలని తిట్టాలి. కానీ నా తల్లి ప్రార్థన చేస్తుంది. నేను ఆ ప్రార్థన వినుకుంటూ వినుకుంటూ అలాగే పడుకున్నానండి. ఎప్పుడు పడుకున్నానో నాకు సోయలేదు. తెల్లారి లేచి చూసేసరికి ఆ మంచం పక్కన మా అమ్మ ఎప్పుడు పడుకుందో నేను పడుకున్న మంచం పక్కనే పడుకున్నాను. నేను లేచి చూసేసరికి మా అమ్మ అలాగే ఎప్పుడు పడుకుందో పాపం ఏడ్చి ఏడ్చి అలా పడుకుంది. నైట్ ప్రేయర్కి పోలేదు, అలాగే పడుకుంది. పొద్దున్నే లేచి అమ్మ లే అని లేపాను. లేచేసరికి లేచింది.
లేచి చూస్తుంది నాకు, మళ్ళీ ఆమె అంటానేమో, అమ్మా యేసు ప్రభు వారు అసలు ఎవరు ఆయన, ఎందుకు నువ్వు ఆయనకు ప్రార్థన చేస్తున్నావు, ఆయనకి ఆయనకి ఏదో ఏడ్చుకుంటూ చెప్తున్నావు ఏందని అడిగినాను. రాత్రి నేను కొడితే ఏదో చెప్తున్నావు ఏందని అడిగితే, అయ్యా నేను యేసయ్యకి ప్రార్థన చేశానయ్యా, నువ్వు కొడితే నేను కొడితే ఆయనకు తగులుతాయని ఏడ్చానయ్యా అని చెప్తున్నాను. అసలు ఎవరమ్మా యేసు ప్రభు ఎవరు, అసలు ఆయన ఆయన కోసం మీరు ఇంతగా ఎందుకు బతుకుతున్నారని అడిగితే, అయ్యా నాకు తెలియదు కానీ మా పాస్టర్ గారిని తీసుకొని వస్తానయ్యా అని చెప్పేసి నన్ను అలా పెట్టేసి మా పాస్టర్ గారు మా అమ్మకి బాప్తీసం ఇచ్చిన పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. ఆయన కొంచెం లత్తి, అరవై సంవత్సరాల వయసు ఉంటుంది అప్పటికి. వెళ్ళి, అయ్యా నా చిన్న కొడుకు ఆ యేసు ప్రభు వారి గురించి అడుగుతున్నాడు అయ్యా, కొంచెం వచ్చి చెప్పండి అయ్యా పాస్టర్ గారు అని చెప్పేసి ఆయన అడిగిపోతే ఆయన అన్నాడంటమ్మా ఎవరు నీ చిన్న కొడుకు? నా పేరు సైదులు. హలో, నా పేరు ఇప్పుడు శామ్యూల్ కదా, అసలు ఫస్ట్ పేరు సైదులు. చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిందేం లేదు, ఇక్కడ గొప్పలేం లేవు. నేను ఏడో తరగతి చెప్పి చదువుకున్నానని చెప్పుకోవడం కూడా పెద్ద నాకు నామోషం లేదు. నేను డిగ్రీ చదివినా ఎంఏ చదివినా అంటే మీరు ఇప్పుడు నమ్మరా నన్ను? ఆ డాక్టర్లు కూడా నాకు వద్దు, ఎందుకంటే ప్రభు ఎదుట నేను ఉన్నాను, ఆయన ఎదుట భూతద్దం ఉంది. ఈ డాక్టర్లు ఉండొద్దు మన జీవితాల్లో. ఈ డాక్టర్లు ఇవన్నీ ఓవర్ యాక్షన్లు అనమాట. క్రైస్తవులు. మా పాస్టర్ గారు ఏమన్నా, మా అమ్మగారి పాస్టర్ గారు, ఎవరమ్మా నీ కొడుకు సైదులా, నిన్ననే వినాయక చవితికి ఎగిరి ఇక్కడి నుంచి కట్టుకుని ఎగిరినాడు, వామ్మో నన్ను దేశానికి పోయి నీ కొడుకుతో కొట్టిద్దాం అనుకుంటున్నావా అని ఆయన భయపడి రావట్లేదట. రాకపోతే మా అమ్మ లేదయ్యా నువ్వు రాయ్యా అని సిరి పట్టుకొని తీసుకొచ్చింది. నేను మంచంలో కూర్చున్నాను, నాకే చూసుకుంటూ అయ్యా సైదులు బాగున్నావు అయ్యా అనుకుంటున్నా. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి నా పక్కన కూర్చొని ఆ ప్రభువు గురించి నాకు నలభై ఐదు నిమిషాలు చెప్పాడు సువార్త. దేవుని గురించి, యేసు ప్రభు ఎవరు, అసలు మనం ఎవరు, మనం చచ్చిపోతే ఎలా యాడికి పోతాం, అసలు దేవుడు అంటే ఎవరు, దేవుళ్ళు ఎందుకు, ఇంతమంది ఎందుకు, ఇదేంది అని నలభై ఐదు నిమిషాలు సువార్త చెప్పాడని. ఆయనకు అరవై సంవత్సరాలు ఉంటాయి. ఆయన చెబుతుంటేనే నేను ఏడ్చాను. నాకెందుకు నాకు ఎందుకు ఏడ్చానో నాకు తెలియదు. నాకు అర్థమవుతుంది యేసు ప్రభు వారైతే అందరిలాంటి దేవుడు కాదు, ఆయనైతే అందరిలాంటి దేవుడు కాదు. ఆయన చెప్తుంటే నాకు అర్థమైంది, మనం చచ్చిపోయినాక కూడా ఒక పర్మనెంట్ ప్లేస్ ఇచ్చేవాడు కూడా ఆయనే, ఒక కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండేది ఆయనే అనే విషయాలన్నీ ఆయన చెప్తుంటే నాకు అర్థమైంది. చెబుతుంటేనే నేను ఏడ్చాను, నాకు తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ రాత్రి నన్ను ఆ రాత్రే నన్ను సంధించాడు, పట్టుకున్నాడని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నా హృదయం తెరవబడింది, సువార్త విన్నాను, నేనేంటో నాకు అర్థమైంది. ఆ రోజున యేసు ప్రభు వారికి నా జీవితం ఇచ్చాను.
ఆ రోజునే నా జీవితాన్ని దేవునికి ఇచ్చాను. మళ్ళీ వెంటనే మనం పోం కదా, కొంచెం అంతా లగ్జరీ, కొంచెం డాప్సరీగా బతికిన వాళ్ళం కదా. వెంటనే బజార్లో మట్టి తిరిగేటోళ్ళం బైబిల్ పట్టుకొని పోవాలంటే మళ్ళీ ఊరుకోదు కదా, ఈగోలు ఒప్పుకోవు కదా. మళ్ళా స్నేహాలు, ఫ్రెండ్స్, అబ్బా బాబా ఆ ఇవన్నీ వదిలిపెట్టుకుని ఉండాలంటే కష్టం కదా. అలాగ మళ్ళా దేవునికి దొరకకుండా తిరుగుతుంటే దేవుడు మళ్ళా దేవుడి వాక్యం ద్వారా, మా అమ్మగారి ప్రార్థన ద్వారా ఆ నేను ప్రభువుకు పట్టబడ్డాను. ఇంకా నేను చెప్పాలంటే సాక్ష్యం గురించి చాలా ఉంది. ఆ రెండు వేల రెండవ సంవత్సరం ఆగస్టు నెల పదిహేనో తారీఖున నేను యేసు ప్రభువును నమ్ముకుని నా జీవితాన్ని ప్రభువుకి ఇచ్చాను. ఆగస్టు నెల పదిహేనో తారీఖున నేను ప్రభువుకు సొంత నా సొంత రక్షకుడిగా అంగీకరించాను. అప్పటిదాకా నా పాపపు జీవితం అంతా యేసు ప్రభువులో వచ్చిన తర్వాత నా జీవితం అంతా విడుదల పొందింది.
Amen.
August పదిహేనో తారీఖు దేశానికి స్వతంత్రం వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిహేను నాకు స్వతంత్రం వచ్చింది.
Hallelujah.
హల్లెలూయా. అక్కడి నుంచి నేను ఇక తాగడం లేదు, గంజాయి లేదు, సినిమాలు లేవు, అబద్ధాలు లేవు, స్టోరీలు లేవు. ఏదున్నా ఒకటి యేసు రక్తమే, యేసు ప్రభువే నా జీవితం.
Amen.
ఆ తర్వాత బైబిల్ తరబిదికి వెళ్ళాను. ఇప్పుడు నేను ముప్పై తొమ్మిది సార్లు బైబిల్ చదివి ముప్పై నలభై సారి బైబిల్ చదువుతున్నాను. నాకు లీడర్, మెంటర్ ఎవరైనా ఉన్నారంటే పరిశుద్ధాత్మ దేవుడే. నా బాసు, నాకు గురువు ఎవరైనా ఉన్నారంటే మా ఇంట్లో మా నాన్న పాస్టర్ కాదు, మా మామ పాస్టర్ కాదు, మా బామర్ది పాస్టర్ కాదు. నాకు గురువు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడే.
Amen.
మా బాపు మా మా భార్యకి నేనే బాప్తీసం ఇచ్చి ఇచ్చాను, మా వదినలకు బాప్తీసం నేనే ఇచ్చాను. మా రక్త సంబంధికుల్లో సుమారు దాదాపుగా నా ద్వారానే బాప్తీసం పొందుతున్నారు.
Amen.
దేవుని ప్రణాళిక ఎలాంటిదో తెలుసా? మరుగున పడ్డోని కూడా తీసుకొచ్చి వాడుకుంటాడు, మూర్ఖులను సైతం, హింసకులను సైతం వాడుకుంటాడు. దీనికి మనం చేసే పుణ్యకార్యాలు ఏం కాదు, కేవలము ఆయన కనికరమే. స్తోత్రం చెప్పండి. ఆయన కనికరం తప్ప ఇక ఏది లేదు. మనం మన మనం చేసేది ఏమి లేదండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రభు తన పనిలో నిలబెట్టి వాడుకుంటున్నాడు. నాకు ఇచ్చిన దర్శనం ఏంటంటే సంఘాలను ప్రభు రాకకు సిద్ధపరచాలి. అపోస్తలిక్ వాయిస్ అనేది దేవుడు నాకు ఇచ్చిన స్వరం, హెచ్చరిక పరిచర్య. మరుగున పడిన దైవ సంగతులన్నిటిని బైబిల్ వెలుగులోనికి తీసుకురావాలి. It is the ministry. దేవుడు నాకు ఇచ్చిన దర్శనం. దీనికి సిద్ధాంతం పని లేదు. కాస్త బైబిల్ దేవుడు అర్థమైన వాళ్ళకి ఈ భారం అర్థమవుతుంది. ఆమేన్. ఇప్పుడు ఇది ఇది నా టెస్టిమనీ, మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను నేను.